హాయ్ అండి, welcome to Masth Fashion Guru. ఎన్నాళ్ళకి ఎన్నాళ్ళకి వచ్చిందండి ఈ స్టాక్ మాత్రం, ఎన్నాళ్ళు అయిందో ఈ స్టాక్ పెట్టేసి. ప్యూర్స్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ ప్రొడక్ట్, అన్నీ కూడా ప్యూర్ టిష్యూస్ మేడం. ఇది చూసారా కలరు, కోరా కలర్ అండి. కింద బార్డర్ చూడండి, గజీ సాటిన్ వచ్చి రంకాడ్ బార్డర్ వచ్చింది. శారీ ఉంది, ఒక రేంజ్ లో ఉంది. త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అమ్మినటువంటి ప్రొడక్ట్ అండి ఇవన్నీ కూడా. బ్లౌజ్ ఈ విధంగా అయితే వస్తుంది మేడం. మేడం వీవింగ్ మిస్టేక్ లోనే వస్తుందండి, వీవింగ్ మిస్ప్రింట్స్ లోనే వస్తాయి. దానికి ఇష్టపడిన వాళ్లే కొనుక్కోండి. ఎన్నాళ్ళకి దొరికిందో మేడం ప్రొడక్ట్ అయితే. ఇదిగోండి, ఈ మహా అయితే ఫిఫ్టీన్ శారీస్ ఉంటాయి అంతే, అంతకు మించి కూడా లేదు ప్రొడక్ట్. నీడ్ ఉన్న వాళ్ళే కొనుక్కోండి. రిటర్న్ ఎక్స్చేంజ్ పాలసీస్ లేవు, ఆర్డర్ క్యాన్సిలేషన్స్ లేవు. ఫైనల్ అనుకుంటే తీసుకోండి, క్యాష్ ఆన్ డెలివరీ కూడా లేదు. అండ్ పార్సల్స్ వచ్చిన తర్వాత open video must and should గా ఉండాలి మేడం. నెక్స్ట్ కాస్ట్ మూడు వేల రెండు వందలకి ఇస్తున్నా, three thousand two hundred offer price. ఇది చూడండి మేడం, గ్రీన్ కలర్ అండి, రంకాడ్ sari three eight four five అమ్మామండి. చూసుకోండి, కావాలంటే మన దాంట్లో వీడియోస్ కూడా ఉంటాయి. బట్ ఈ స్టాక్ అయితే కాదు, అది వేరే స్టాక్, డిఫరెంట్ స్టాక్ అనమాట. ఇట్లానే ఉంటుంది అది కూడా ఐటమ్. ఇప్పుడు చాలా కొత్తది అప్డేట్ అయిందండి. మూడు వేల రెండు వందలు మేడం ఈ శారీ కాస్ట్ కూడా, three thousand two hundred madam. Madam next ఈ శారీ చూసారా, బ్లాక్ అండి. ఫర్ the first time చూస్తున్నా నేను బ్లాక్ లో ఇంత డిజైనర్ పీస్ ఇవ్వడం. కలర్ చూసారా, కోరా కలర్, కింద పైతానీ రంకాట్ బార్డర్ మేడం. పైతానీ రంకాడ్ బార్డర్ ఎంత బాగుందోనండి. పార్టీ వేర్ కొంటుంది శారీ, అసలు ఏ ఉంటుందో మేడం శారీ అయితే మాత్రం ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది శారీ. సూపర్ ఉందండి. త్రీ థౌజండ్ టూ హండ్రెడ్, మూడు వేల రెండు వందలు మేడం. నెక్స్ట్ అండి pastel colour, fancy colour, ash colour, ముప్పై రెండు వందలు అండి cost, three thousand two hundred madam. Sari అయితే చాలా చాలా బాగుందండి శారీ అయితే. మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ స్క్రీన్ షాట్ చేసుకొని పెట్టండి మేడం. ఫుల్ ఫంక్షన్ వేరు. బ్లాక్ లో ఇంకో డిజైన్ ఇస్తున్నా, తీసుకోండి. బ్లాక్ మూడు వేల రెండు వందలు. కలర్ చూసారా, కోరా కలరు, అసలు సూపర్ ఉందండి స్టాక్. ఎంత చెప్పినా తక్కువే, అంత బాగుందండి, అంత బాగుందండి వెరైటీ. ప్యూర్ కోరా కలర్ మేడం. అసలు శారీ చూసారా, నెంబర్ వన్ అంటే నెంబర్ వన్. కలర్ చూడండి, కోరా గోల్డ్ ఫస్ట్ టైం అండి బ్లాక్ లో రావడం. మూడు వేల రెండు వందలు ఇక్కడ వరకు. ఈ ఈ బ్లూ చూసారా, మీ వార్డ్రోబ్ లో ఈ కలర్ కాంబినేషన్ ఉందా? Pure tissue madam, pure handloom tissue మీద కాశ్మీరీ ఎంపోరియం ఫ్యూజన్ అండి. అసలు ఆ సూపర్ కలర్, నేను లేపేస్తా ఈ స్వాన్ డిజైన్, నేను లేపేస్తా. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, శారీ చూడండి మేడం. అది నన్ను ఫోటో తీరా, అసలు సూపర్ ఉందిరా. బా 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 మీ వార్డ్రోబ్ లో మీరు ఇలా ఫంక్షన్ కట్టుకొని వెళ్ళండి, ఎంత షైనింగ్ ఉందో. అబ్బా నా ఫేస్ చూడండి, అలా గ్లిమ్స్ వచ్చేస్తున్నాయి అనమాట. చిక్స్ చిక్స్ రెడ్డిష్ అయిపోతున్నాయి కలర్స్ చూసి. మీ వార్డ్రోబ్ లో లేని కలర్ అండి, ఎంత బాగుందో చూడండి. నేను కట్టుకున్నాక సౌజన్య చీర బాగుంది, సౌజన్య చీర బాగుంది.
సూపర్ ఉంది కదా, అద్భుతంగా ఉంది. Three thousand five hundred madam. ఎంత బాగుందంటే అంత బాగుందండి శారీ అయితే, చాలా బాగా వచ్చింది. ప్యూర్స్ మేడం. ఇంకా ఏదన్నా లైట్ వీవింగ్ మిస్ప్రింట్ ఏదైనా వస్తే రావచ్చు తప్ప మాక్సిమం ఏం లేవు. చిన్న చిన్న ఏమైనా వస్తే అడ్జస్ట్ అవ్వాలి. మూడు వేల ఐదు వందలు అండి cost, three thousand five hundred madam. ఇది కూడా చూడండి, ఇది పెట్టి పాయింట్ వర్క్ లాగా ఇచ్చారండి. సూపర్ సూపర్ కలర్. ఇవి నాలుగు నాలుగు డిజైన్స్ వచ్చినాయి, నాలుగు కాంబినేషన్స్ వచ్చినాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అనమాట. అసలు ఈ కలర్ ఎంత చెప్పినా తక్కువేనండి, అంత బాగుంది. మూడు వేల ఐదు వందలు మేడం కాస్ట్. లక్స్ అంబ్రాళ్ళ గ్రీన్ అండి. కలర్ చూసారా, బా అద్దిరిపోయింది design. Three thousand five hundred madam sari cost. Blouse అండి, సూపర్ శారీ మేడం. ఈ బ్లూలో ఇంకొక షేడ్ అండి, అసలు అద్రిపోయింది, నెక్స్ట్ లెవెల్ ఉంది ఈ డిజైన్ అయితే మాత్రం. కంప్లీట్ రంకాట్ పైతాని అండి. ఎవరికి ఏ శారీ దొరికితే ఆ శారీ తీసుకోండి అబ్బా, అసలు ఆలోచించొద్దు, అస్సలు ఆలోచించొద్దు. Full party wear function wear saris అండి. ఫిబ్రవరి ఫోర్టీన్త్కి మీ వైఫ్స్కి ఇవ్వండి శారీ సర్ప్రైజ్గా, వాళ్ళు మీకు ఫ్యాన్స్ అయిపోతారు మీకు, అంతే. చూడండి ఎంత బాగుందో. త్వరలోనే ఫిబ్రవరి ఫోర్టీన్త్ వస్తుంది కాబట్టి కొంచెం మంచిగా, పెద్ద ఏజ్ అని లేదు, చిన్న ఏజ్ అని లేదు, ఎవరైతే ఏంటి మేడం. మంచి బ్లౌజ్ అండి, బ్లౌజ్ పీస్ ఇది. శారీ చూడండి, రంకాట్, అసలు కలర్ చూసారా ఎంత బాగుందో, కలర్ కాంబినేషన్ పేస్టల్ బ్లూ అండి. అసలు ఇది చూడండి బ్రైడల్, అసలు అబ్బా గోల్డ్ కలర్ చూసారా మాధవి, కలర్ చూసావా?
సూపర్ ఉంది.
అసలు ఫ్యాబ్రిక్ చూడండి మేడం దగ్గరగా ఎంత బాగుందండి అసలు, అబ్బబ్బబ్బబ్బా. అసలు బ్రైడల్స్కి అయితే కేకో కేక కేకో కేక. బ్లౌజ్ సూపర్ ఉంది మేడం శారీ అసలు. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి, మూడు వేల ఐదు వందలు అండి. కళ్ళు మూసుకొని తీసుకోండి అంతే, అసలు ఆలోచించే పనే లేదు. కళ్ళు మూసుకొని తీసుకోండి. కలర్ చూసారా, ఒక గోల్డ్ షేడ్తో, దానికి మంచి రెడ్ బార్డర్ తోటి, అబ్బా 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 ఎట్లుందిరా
ఇదిగోండి కలర్. మీకు గోల్డ్ బావుంటది ఎప్పుడు.
అస్సలు చూడండి, బ్రైడల్ లుక్ చూడండి. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి, మూడు వేల ఐదు వందలకి వేస్తున్నాను మేడం. నిజం చెప్పాలి అంటే ఈ శారీస్ నాలుగు వేల ఐదు వందలు అండి. అమ్మాలి, అమ్మితేనే వర్కౌట్ అయింది. బట్ అయినా కూడా త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఆఫర్ ప్రైస్ అయితే ఇస్తున్నాము, బుక్ చేసుకోండి. పింక్, బేబీ పింక్ అండి. ఓ my God, wow రే, మామూలుగా లేదు కలెక్షన్, అద్దరిపోయింది వీడియో. బ్లౌజ్ అండి త్రీ ఫైవ్ మేడం కాస్ట్ వచ్చేటప్పటికి, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఇది చూడండి మేడం, అస్సలు ఈ కాంబినేషన్ చూడండి.
ఇది నచ్చింది నాకు, బావుంది.
ఇది four five thou four thousand five hundred పెట్టిన ఈ నాలుగైదు డిజైన్స్ వెళ్ళిపోతాయి, ఒక్కడు కూడా ఉండదు. చూడండి ఎంత బాగుందో. లక్ ఉండాలి ఈ శారీస్ కావాలంటే. లక్ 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 ఉంటేనే ఈ చెక్స్ శారీ దొరికేది, లేకపోతే దొరకదు. చెక్స్ బుట్ట ప్రీమియం ఉంది, ప్రీమియం అంటే ప్రీమియం ఉంది. బ్లౌజ్ బ్లౌజ్ ప్లెయిన్ అండి, బార్డర్ వస్తుంది.
అదిగోండి డిజైన్ మీకు అర్థం కావాలంటే.
ఎంత బాగుందో చూడండి శారీ అయితే.
చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ బాగుంది.
త్రీ ఫైవ్ మేడం, మూడు వేల ఐదు వందల మేడం కాస్ట్ వచ్చేటప్పటికి. ఓకేనా? నెక్స్ట్ మేడం ఇది చూడండి, టస్సర్ జార్జెట్లో జమ్దాని, ప్యూర్ టస్సర్ జార్జెట్లో జమ్దాని, చాలా అంటే చాలా బాగుంది. Blouse two thousand eight hundred madam. All over the sari అంతా జమ్దాని వస్తుంది. రెండు వేల ఎనిమిది వందలు free shipping. Other states will charge shipping extra. Damage misprint ఏం లేదు, తీసేసుకోండి. Two thousand eight hundred. నెమలి బ్లూ, సెరా బ్లూ. ఇప్పుడు అసలు ఈ సంవత్సరం జనవరి ఫస్ట్ నేను సెరా బ్లూ కట్టుకున్నాను. ట్రెండింగ్ చెప్పాగా, ట్రెండ్ సెట్ చేస్తానని. ట్రెండ్ సెట్ చేశానో లేదో చూసుకోండి కావాలంటే. Two thousand eight hundred. ఏం మాధవి, ట్రెండ్ సెట్ చేశానా, ట్రెండ్ ఫాలో అవుతున్నానా?
చేస్తారు. మీరు ఏదైనా చేస్తారు.
<laughs> ఏదైనా చేయగలను. Two thousand eight hundred madam, రెండు వేల ఎనిమిది వందలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి టూ థౌజండ్ టూ హండ్రెడ్గా ఇచ్చేస్తా. టస్సర్ జార్జెట్లో dark mango green with Paithani Muniya border, antique zari weavings అండి, గోల్డ్ వీవింగ్స్. రెండు వేల రెండు వందలు అండి, టూ థౌజండ్ టూ హండ్రెడ్. ఈ వీడియోలో రెండు మూడు రకాలు కలిపి పెట్టాను, చూసుకొని తీసుకోండి. అంటే అండి ఐటమ్ ఏమవుతుందంటే చాలా డిఫరెంట్గా తెస్తున్నా, పిచ్చెక్కేస్తుంది మీకు చూడండి. ఒక్క దానికి మించి ఒకటి, ఒకదానికి మించి ఒకటి. వీడియోస్లో చూసుకొని కొనుక్కోండి. టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి. మేడం వీడియోకి లైక్ చేయకపోతే ఇంకా మీ ఇష్టం, మీరే ఫిల్ చేసేసుకోండి. లైక్ చేసి వీడియోని క్లోజ్ చేయండి. ఒక కామెంట్ రాయండి అబ్బా, ఇంత అందమైన శారీస్ మన అందమైన మనుషులు ఇలా కట్టుకుంటున్నప్పుడు దానికంటూ ఒక కామెంట్ రాయండి అబ్బా, దానికంటూ ఒక అందాన్ని పెంచండి, మనం పెంచాలి. Bye bye.